ప్రముఖ సీనియర్ నటుడు, దర్శక నిర్మాత ఆర్ నారాయణ మూర్తి ఆసుపత్రిలో చేరారు. స్వల్ప అస్వస్థతతో హైదరాబాద్లోని నిమ్స్ లో అడ్మిట్ అయినట్లు తెలుస్తుంది. నీరసంగా అనిపించి నిమ్స్ కు వెళ్లిన నారాయణమూర్తికి వైద్యులు జనరల్ టెస్టులు చేశారు. డాక్టర్ బీరప్ప నేతృత్వంలో ఆయనకు టెస్టులు జరిగినట్లు తెలుస్తుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా one T V film news correspondent Deva అందిస్తారు. చెప్పండి దేవా.
కవిత, సీనియర్ నటుడు, దర్శక నిర్మాత ఆర్ నారాయణ మూర్తి ఆసుపత్రిలో చేరారు. ఇక స్వల్ప అస్వస్థతతో హైదరాబాద్లోని నిమ్స్లో అడ్మిట్ అయినట్లు తెలుస్తుంది. అయితే నీరసంగా అనిపించి నిమ్స్కి వెళ్ళిన నారాయణమూర్తికి వైద్యులు జనరల్ టెస్టులు కూడా చేశారు. ఇక రెండు నెలల క్రితమే గుండెకు కూడా నారాయణమూర్తికి శస్త్రచికిత్స చేశారు. అయితే తాజాగా ఆయనకు చేసినవి సాధారణమైన టెస్టులేనని, చికిత్సలో భాగంగా ఆయన క్రమంగా కోలుకుంటున్నారని కూడా వైద్యులు ఇప్పటికే వెల్లడించారు. తెలుగు సినీ పరిశ్రమలో వేగు చుక్కలు, చీమల దండు, ఎర్ర సైన్యం, ఒరే రిక్షా, దండోరా, ఊరు మనదిరా, వీర తెలంగాణ, పోరు తెలంగాణ వంటి ఎన్నో విప్లవ సినిమాలు తీసి పీపుల్ స్టార్ అనే బిరుదును కూడా కైవసం చేసుకున్న నటుడుగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు అయితే ఆర్ నారాయణ మూర్తి తెచ్చుకున్నారు. ఇక నటుడుగానే కాకుండా దర్శకుడిగా, నిర్మాతగా కూడా ఆయన పనిచేశారు. అయితే కొన్నాళ్ళుగా ఆయన చేస్తున్న సినిమాలేవి ఆడియన్స్ని అయితే ఆకట్టుకోలేనట్లు సమాచారం. గత ఏడాది ఆయన హీరోగా నటిస్తూ దర్శకత్వం వహించి యూనివర్సిటీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆర్ నారాయణ మూర్తి ఆసుపత్రిలో చేరడంతో ఆయన అభిమానులు కూడా త్వరగా కోలుకోవాలని కోరుకున్నట్లు సమాచారం. కవిత, కెమెరామెన్ శరత్ దేవ, one TV news, Hyderabad.